అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియోలో మనము మొన్న ఈ మధ్యకాలంలో ఒక 4-5 రోజుల క్రితం Justice NV Ramana గారు ఇంగ్లీష్ మీడియము వద్దు, Telugu మీడియము కావాలి అనే దాని మీద వారు ఒక ప్రపంచ Telugu రచయితల 6వ మహాసభ సందర్భంగా వారు మాట్లాడారు. వారు చాలా విషయాలు దానిలో మాట్లాడారు. అయితే పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ కూడా కావాలని చెప్పారు, హర్షించదగ్గ విషయం. అయితే రాష్ట్రానికి సంబంధించి ఇంగ్లీష్ మీడియము అది ఇంట్రడ్యూస్ చేసింది ఇది గవర్నమెంట్ స్కూల్స్లో, అలాగే ప్రైవేట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం అది స్వచ్ఛందంగా పెట్టాలి అని, తర్వాత దాన్ని గవర్నమెంట్ స్కూల్స్లో అయితే జియో తీసుకొచ్చి GOMS number 85 తీసుకొచ్చి దాని ద్వారా ఇంగ్లీష్ మీడియం 1వ క్లాస్ నుంచి 6వ క్లాస్ వరకు పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు అది వారి గవర్నమెంట్లో వారు చేశారు. దాన్ని రద్దు చేయాలని ఎవరో ఆ మధ్య కోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకి. సరే, హైకోర్టులో ఆ జియో స్ట్రక్ డౌన్ చేయండి, జియో అది కాదు అని చెప్పి హైకోర్టులో జడ్జిమెంట్ ఇచ్చారు, పిల్లు వేశారు, దానిలో ఇచ్చారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో supremecourt లో ఎస్ఎల్పి వేసింది, అది పెండింగ్ ఉంది. అది పెండింగ్ ఉండగా రమణ గారు, మరి ఆయనకు అన్నీ తెలుసు, మరి జడ్జిగా ఆయన సీజేఐగా రిటైర్ అయ్యారు, supremecourt లో ప్రధాన న్యాయమూర్తిగా. వారు ఆ విధంగా మాట్లాడకుండా ఉండాల్సింది, ఎందుకంటే కేసు పెండింగ్ ఉంటే ఆయన మాట్లాడకూడదు. సరే, ఆయన మాట్లాడారు, ఇది జీవో రద్దు చేయాలని. ఆ జీవో గురించే కదా అక్కడ మరి పెండింగ్ ఉంది కేసు. ఇప్పుడు పెద్దవారు చెప్పారు కదా అని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు మరి వారు కనుక రద్దు నిర్ణయం కనుక తీసుకుంటే, ఇంగ్లీష్ మీడియం రద్దు అనేది కనుక నిర్ణయం తీసుకుంటే తల్లిదండ్రులు, పిల్లలు, పేద వర్గాలు, ముఖ్యంగా SC, ST, BC, minority and EBC వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. ఎందుకు ఇబ్బంది పడతారంటే వాళ్ళు చదివేది ఆ స్కూల్స్లోనే కాబట్టి ఈ జీవో మరి పెద్ద ఆయన చెప్పారు కదా అని ఆయన రద్దు చేయడానికి ఏదన్నా ఆలోచన చేస్తారేమో అని ప్రజల్లో ఒక భయం ఉంది. ఈ ఈ నేపథ్యం ఏంటంటే Telugu మీద మరి జస్టిస్ గారికి, రమణ గారికి ఉన్న ఆ మక్కువ, మమకారం అది మనందరికీ తెలుసు. ఆయన Telugu ఆయనకు చాలా ఇష్టం. కానీ Telugu ఇష్టం మనకిష్టమైనంత మాత్రం చేత మన పిల్లల మీద మనం రుద్దలేము. chandrababu నాయుడు గారు కానీ, రమణ గారు కానీ, మేము కానీ, మా జనరేషను, మేము వారికంటే చిన్నవాళ్ళం. మేమందరం కూడా Telugu మీడియంలో చదువుకొని కష్టపడి English నేర్చుకొని కష్టపడి మాట్లాడే పరిస్థితులు మాకున్నాయి. అదే చిన్ననాటి నుండే కనుక వాళ్ళు English నేర్చుకుంటే వాళ్ళు బ్రహ్మాండంగా రాణిస్తారు, మంచి మంచి స్థితిలో వాళ్ళు ఉంటారు పిల్లలు. కనుక ఇంగ్లీష్ మీడియము రద్దు చేయాలనే నిర్ణయం మరి chandrababu నాయుడు గారు తీసుకోరు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి మీద వారి కోపం ఉండొచ్చు, ఎందుకంటే రమణ గారు సీజేఐగా ప్రమాణ స్వీకారం చేయకముందే ఆయన supremecourt కు లెటర్స్ రాశారు. ఆయన అర్హత లేదని, లేకపోతే ఆయన మీద రకరకాల మాటలు ఆయన లెటర్లో రాశారు. అది వారికి బాధ ఉంటే ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు కాబట్టి రద్దు చేయాలి, అది కరెక్ట్ కాదు. ఆయన తీసుకొచ్చింది ప్రజల కోసం తీసుకొచ్చారు ఆ జీవోని. ఇంకా దానిలో ఇంకా బెటర్ థింగ్ మనం ఏం చేయొచ్చు అనేది చేయాలి, కానీ దాన్ని రద్దు చేయాలనే ఆలోచన మాత్రం నేను అనుకుంటున్నాను chandrababu నాయుడు గారు చేయరు. ఎందుకంటే అని అనుకుంటున్నాను నేను. ఎందుకు చేయరంటే ఆయనకు తెలుసు, రాష్ట్ర పరిస్థితులు తెలుసు, రాష్ట్రంలో ఆయనకు అసలు English ప్రాబ్లం ఏంటో కూడా ఆయనకు తెలుసు. ఎందుకంటే మరి Telugu మీడియం నుంచి వచ్చారు ఆయన కూడా. మరి ఆ English మాట్లాడేటప్పుడు ఒక్కోసారి ఆయన ఎంత ఇబ్బంది పడతారో కూడా తెలుసు. ఎందుకు అక్కడ దాకా ఎందుకండి, వారి కుమారుడు లోకేష్ కానీ వారి మనవడు దేవాన్ష్ ఆయన కానీ మరి వాళ్ళు ఇంగ్లీష్లో చక్కగా మాట్లాడగలరు. మరి Telugu మాట్లాడమనండి చూద్దాం ఎంత చక్కగా మాట్లాడగలరు. లేదు. ఎందుకు ఆ లెక్క వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు వరల్డ్ వైడ్గా వాళ్ళు రాణించగలరు. Telugu మాట్లాడితే మనం ఇక్కడే కన్ఫైన్డ్ అయిపోతాం, మన రాష్ట్రానికే పరిమితం అయిపోతాం, జాబ్స్ రావు. సో దీనివల్ల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే chandrababu నాయుడు గారు దాన్ని రద్దు చేయరు అని నేను అనుకుంటున్నాను. రద్దు చేయకుండా ఉంటే మంచిది, ఇంకా బెటర్గా ఎలాగ చేయాలనేది వారు ఆలోచన చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీ అందరికీ నమస్కారం.